ఇటు చంద్రబాబు కనిగిరి సభపై పేర్నినాని కౌంటర్లు వేశారు. చంద్రబాబు రా కదిలిరా అంటే ఎవరొస్తారు అంటున్నారు పేర్ని. సీఎంగా ఒక్క వర్గానికైనా చంద్రబాబు మంచి పని చేశారా అని ప్రశ్నిస్తున్నారు. పద్నాలుగేళ్లలో తాను చేసిన మంచిని చంద్రబాబు చెప్పగలరా అని అడుగుతున్నారు. చంద్రబాబు తన గొప్పలు తానే చెప్పుకుంటారంటున్నారు పేర్ని.
అంటే ఎవరు రావాలి, ఎందుకు రావాలి, కారణాలేంటి? రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా కానీ అంతకు ముందు కానీ పద్నాలుగేళ్లలో నేను ఈ మంచి చేశాను మీకు, ఈ ఐదేళ్లలో ఆ మంచి జరగట్లేదు కాబట్టి మీరు అందరూ కదిలి రండి, నా నుంచి మీరు ఈ ప్రజలు మేలు పొందారు కాబట్టి మీరందరూ కదలరండి అని చెప్పేటువంటి ఒక్క మాట కూడా ఆ సభలో చంద్రబాబు చెప్పలేదు. ప్రజలు ఎందుకు కదలాలి, ఎందుకు రావాలి తన దగ్గరికి అంటే పగవాడికి కూడా చంద్రబాబుకు పట్టినటువంటి దుర్గతి పట్టకూడదు రాజకీయాల్లో. గంట సేపు గంటన్నర సేపు సభ మాట్లాడి ఆయన ఎంతసేపు జగన్మోహన్ రెడ్డి గారిని తిడతాం, జగన్మోహన్ రెడ్డి గారిని దూషించటం, చంద్రబాబుకి గాలి కొట్టుకోవటం. ఎవడన్నా మనకి పక్కోడు మనకి గాలి కొడితే సమ్మగా ఉంటుంది కానీ ఈయన గాలి ఈయనే కొట్టుకుంటూ ఉంటాడు.